పిడుగురాళ్ల మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం కమిషనర్ పి శ్రీధర్ సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కార్మికులకు సబ్బులు, కొబ్బరి నూనె, యూనిఫామ్, చెప్పులు వెంటనే ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు రావాల్సిన పరిహారాన్ని వెంటనే ఇవ్వాలని, కరోనా సమయం నుండి పనిచేస్తున్న టీఎల్ఎఫ్ కార్మికులను ఎన్ఎంఆర్లను ఆప్కా సంస్థలో చేర్చాలని, పండుగ సెలవులు, క్యాజువల్ లీవులు అమలు చేయాలని, విజయవాడ వరద సమయంలో పనిచేసిన కార్మికులకు ఒక నెల వేతనం అదనంగా ఇవ్వాలని, అదేవిధంగా పనిముట్లు, పుష్కాట్లను రిపేర్ చేయించాలని తదితర సమస్యలన్నీ పరిష్కరించాలని కమిషనర్ గారిని కోరగా ఆయన సానుకూలంగా స్పందించి ఈ సమస్యలు వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు మొగిలి ప్రతాపు, బత్తుల రామారావు, కాండ్రగుంట ఎల్లమంద, మార్తమ్మ, మేరీ, రాగిరి శ్రీను, వినోద్, గుంటి నాగేశ్వరరావు, అంగడి శ్రీను, అనూష, మణి, అరుణ తదితరులు పాల్గొన్నారు.
సెలవులు ఇవ్వాలి, పనిచేసిన కాలానికి అదనంగా సెలవులు ఇవ్వాలి, పండగ సెలవులు అమలు చేయాలి, క్యాజువల్ లీవ్స్ అమలు చేయాలి, క్యాజువల్ లీవ్స్. వర్ధిల్లాలి Municipal Workers and Employees Union, వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, చనిపోయిన కార్మికుల్లో ఒకరికి ఉద్యోగం పర్మనెంట్ చేయాలి, ఏతర పనిచేసిన కాంట్రాక్ట్ ఎన్ఎంఆర్లను పర్మనెంట్ చేయాలి, ఏతర పనిచేసిన కాంట్రాక్ట్ ఎన్ఎంఆర్లను. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి, పెండింగ్ పారిశుద్ధ కార్మికుల ఐక్యత ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న రెండు నెలల హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న హెల్త్ అలవెన్స్ పర్మనెంట్ చేయాలి, ఏర్పాటు చేస్తున్న కార్మికులను తీసుకోవాలి, టీఎల్ఎఫ్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికుల్లోకి తీసుకోవాలి, కరోనా సమయంలో తీసుకున్న కార్మికులను కాంట్రాక్ట్ కార్మికుల్లోకి. వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పారిశుద్ధ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న వేతనాలు, పెండింగ్లో ఉన్న వేతనాలు పర్మనెంట్ చేయాలి, ఏర్పాటు చేస్తున్న కార్మికులను పర్మనెంట్ చేయాలి, ఏర్పాటు చేస్తున్న కార్మికులను. వర్ధిల్లాలి సిఐటియు, సిఐటియు, సిఐటియు.